మానవ జీవితంలో ఎన్ని అనుబంధాలున్నా సరే తల్లితోనూ తండ్రితోనూ ఉండే అనుబంధంతో సరిగావండి. అందున తల్లితో అనుబంధం తండ్రి కంటే కూడా గొప్పది. లోకంలో ఎవరి పట్లైనా మనకి గౌరవం ఉండి వారిని గురువుగా గౌరవిస్తే అంతకంటే పది రెట్లు ఎక్కువగా నీ తండ్రిని గౌరవించమన్నారు. అంతకంటే పది రెట్లు ఎక్కువగా తల్లిని గౌరవించమన్నారు. అంతకంటే ఎక్కువగా అంటే ఇంక అవసరం లేదు, అది చాలని చెప్పారు. తల్లిని గౌరవిస్తే సమస్త దేవతల్ని గౌరవించినట్టే. ఎందుకింత ప్రాధాన్యం తల్లితో ఉండే అనుబంధానికి ఇతర అనుబంధాలకి ఏమిటా తేడా? నేను అందుకే మొదటి పాదంలో నడుమ వచ్చిన ప్రేమ నయగారమౌను నారీ నరుల ప్రేమ నడుమనే పోవు. స్త్రీ ప్రవృత్తి చూడండి ఎంత విచిత్రంగా ఉంటుందో. కాసేపు మనం ఇటు మాట్లాడుకుందాం, వీళ్ళు ఇలా ఉంటారు. భర్త నుంచి ఏదో ఆశిస్తుందండి, అన్నీ పట్టుకెళ్ళి కొడుకు ఇచ్చేస్తుందండి. భర్త వస్తే నాకేం తెచ్చావు నాకేం తెచ్చావు ఉంటుందండి. అదే కొడుకు వస్తే వాడు ఏం తెస్తాడు, వేరే కొంక తీసుకోరా అంటుందండి. ఇది తేడా. ఇందులో ఏది తక్కువ కాదు. భార్య అనేసరికి ఏం తక్కువ చేయక్కర్లా. సమస్య ఎక్కడ ఉంది అంటే విశ్వనాథ సత్యనారాయణ గారు కల్పవృక్షంలో చెబుతాడు. అరణ్యకాండలో సీతాదేవి రాముడు ఉండగా కూర్చుని ఉండగా సీతాదేవికి అలసట కలిగింది. స్వామి కాసేపు పడుకుంటాను అంది. రాముడికి అలసట వచ్చింది, కాసేపు పడుకుంటాను అన్నాడు. అయితే నా ఒళ్ళో పడుకోండి. సీతాదేవి ఒళ్ళో పడుకున్నాడు రాముడు. అలా పడుకున్నాడు అంటే అక్కడ బిడ్డ అంతే. ఇంతట్లో ఇంద్రుని కుమారుడైన జయంతుడు కాకాసురుని రూపంలో కాకి రూపంలో వచ్చి సీతాదేవిని పొడవడం మొదలుపెట్టాడు. వాడు ఇంద్రుని కుమారుడు, వాడి ప్రణాళిక వాడుకుంది ఆ పని చేయడంలో. రాముడు పడుకున్నాడు, సీతాదేవిని కాకి రూపంలో పొడవడం మొదలుపెట్టాడు. ఇక్కడ పొడుస్తుంటే భుజాల మీద పాపం అంత పోటు భరిస్తూ నెత్తురు గారుతున్నా సరే భర్తకి నిద్రాభంగం అవుతుందని లేపలేదండి. అందుకని పంకజముఖి సీత వంటి భార్యయుగలదే అన్నారు. వంకాయ వంటి కూరయు లంకాపురి వైరి వంటి రాజును గలడే, శంకరుని వంటి దైవము పంకజముఖి సీత వంటి భార్యయుగలదే. రాముడు లాంటి రాజు లేడుట, సీత లాంటి భార్య లేదుట, శివుడు లాంటి దేవుడు లేడుట. పనిలో పని తెలుగువాడు రాశాడు కాబట్టి కలిపాడు, వంకాయ లాంటి కూర కూడా లేదన్నాడు. తెలుగువాడు అని ముద్ర. ఇంకా ఇది తెలుగువాడు కాకపోతే ఇంకోటి వంకాయ మాట వాడడం. శివుడు పార్వతి ఎవరైనా రాస్తారు, వంకాయ ఎవడు రాస్తాడు? తెలుగువాడే రాస్తాడు.
ఎందుకు ఆ ప్రాధాన్యము అంటే భార్య మనస్తత్వం అది ఎంత గొప్పది. ఆవిడ ఆయనకి నిద్రాభంగం అవుతుందని, కర్ణుడు గురువు గారికి నిద్రాభంగం అవుతుందని పురుగు దొలుస్తూ ఉంటే నెత్తురుస్తున్నా భరించినట్టే సీతాదేవి భరించిందండి. ఆయన లేచేసరికి ఇలా కప్పేసుకుందండి, మొత్తం కనపడకుండా. అడుగుతాడు, అడగదు, కనపడద్దు, కప్పేసుకున్నాడు. తర్వాత లేచాక సీత ఏమిటో నీరసంగా ఉన్నావంటే నాకు కూడా కాసేపు విశ్రమిద్దామని ఉందండి అంది. అయితే నేను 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 కూర్చుంటా, నువ్వు పడుకో అన్నాడు ఆయన. ఆయన ఒళ్ళో ఇప్పుడు పడుకుంది. ఆ పడుకున్న సమయంలో కూడా వాడు మచ్చి మళ్ళీ వచ్చి పడవడం మొదలుపెట్టాడు కాకాసురుడు. మళ్ళీ వచ్చాడు, వాడికి అదే లక్ష్యం కదా. అందుకని మళ్ళీ వచ్చి సీతాదేవిని పొడుస్తుంటే ఏమిటిది ఏమిటిది అని చెప్పి వాడిని ఇలా అదిలించి చూస్తే ఇక్కడంతా ఎర్రగా ఉంది నెత్తురు గారుతూ. అప్పటికే లేచి ఏమిటిది ఏమిటిది నాకెందుకు చెప్పలేదు అంటే వెంటనే సీతంద ఆశ్చర్యకరంగా నేను చెప్పాలా మీరు అడగకూడదా అంది. అది భార్య అంటే. నేను చెప్పాలా మీరు అడగకూడదా అన్నాడు. విశ్వనాథ సత్యనారాయణ గారు ఈ దృశ్యాన్ని వర్ణిస్తూ స్త్రీల మనస్తత్వాన్ని గురించి విచిత్రంగా అంటాడు. చిత్రమైనది స్త్రీ జగత్తు, చిత్రమైనది స్త్రీ జగత్తు, తల్లితో చెప్పుదురు తనయునకును చెప్పుదురు, తల్లితో చెప్పుదురు తనయునకును చెప్పుదురు, అతివ దుఃఖముగని భర్త అడుగవలయు చెప్పకయ తప్పునప్పుడు చెప్పుదురది అన్నాడు ఆయన. చిన్న కష్టం ఏదైనా వచ్చినా గ్యాస్ పొయ్యి చిందు మీద పడింది అనుకోండి, ఏదైనా కొంచెం మండి ఒళ్ళు మండింది అనుకోండి, వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి ఏ అమ్మా ఎలా ఉన్నావు అంటే పొద్దున్నే చిందులు పడ్డా ఎంత ఒళ్ళు అంతా చికాగ్గా ఉంది అంతా ఏమిటో మంటెత్తిపోతుంది అని చెప్పేస్తాడు. కొడుకు కూడా చెబుతున్నాడు ఆ విషయం. కొడుకు కూడా ఒరే ఇలా ఇందులో అని చెబుతున్నాడు. భర్త వస్తే చెప్పదండి, పైగా ఇలా దాచేస్తున్నాడు. ఎందుకంటే చెప్పాలా, తెలియదా, కనపడడం లేదా, అడగకూడదా, ఈ తేడా ఉంటుందండి ఖచ్చితంగా. తల్లితో ఎందుకు చెబుతారు, కొడుకుతో ఎందుకు చెబుతారు అంటే తల్లిని కానీ సంతానాన్ని కానీ స్త్రీ వేరుగా భావించదు. ఎందుకంటే ఆ తల్లి శరీరంలో ఒక భాగం ఈవిడ. బొడ్డుతాడు కొయ్యబట్టి ఈ అమ్మాయి వేరుగా వచ్చింది కానీ, లేకపోతే యాభై ఏళ్ల వాళ్ళమైనా అరవై ఏళ్ల వాళ్ళమైనా మనం తల్లిని పట్టుకుని వేలాడుతూ ఉండవలసిన వాళ్ళమే, బాగుండదని బయటకు వచ్చింది తప్పితే. బొడ్డుతాడు కనుక కొయ్యకపోతే ఎప్పటికీ ఎన్నేళ్ల తల్లినైనా మనం వేలాడుతూ ఉండవలసిన వాళ్ళ. తండ్రితో మనకేం అనుబంధం, తల్లితో అనుబంధం. శరీరం, తల్లి శరీరం నుంచి ఈ శరీరం తయారైంది. తల్లి శరీరంలో మనం ఒక భాగం. అందుకని తల్లితో ఏం చెప్పడానికి మొహమాట పడం. అలాగే కొడుక్కో కూతురుకో ఎందుకు చెబుతుంది తన కష్టానంటే వాళ్ళు తన శరీరంలో భాగం, ఈ శరీరంలోంచి వచ్చారు, తాను ఒక శరీరంలో వచ్చి వచ్చింది, ఆ శరీరం దగ్గర చాలా చనువుగా ఉంటుంది. అలాగే తన శరీరం నుంచి ఎవరు వచ్చారో పిల్ల పిల్లాడు ఎవరైనా వాళ్ళతో కూడా చాలా చనువుగా ఉంటుంది. ఈ భర్త ఎవడంటే పాతికేళ్ళు ఎక్కడో పెరిగాడు. తాళి కట్టడం వల్ల, మంత్రాల వల్ల, బాజా భజంత్రీల వల్ల, సమయానికి ముహూర్తం దొరకడం వల్ల వీడు బెత్తరం చేస్తున్నాడు. లేకపోతే వీడు ఎవడు చేయడానికి ఇక్కడ.
రక్త సంబంధం ఉండదు కదండి భార్యలు భార్యాభర్తల మధ్య ఒక రక్త సంబంధం కుదరదు. గోత్రం కూడా ఒకటి కాకూడదు, ఎన్ని ఉన్నా ఇంటి పేరు ఒకటి కాకూడదు, నక్షత్రం ఒకటి కాకూడదు, చాలా ఉన్నాయి నిబంధనలు లెక్క. అంటే అవన్నీ వేరే వేరే. ఈ వేరే వేరే అనుబంధాలు వచ్చి పాతికేళ్ల తర్వాత భార్యాభర్తలు కలుస్తున్నారు అంటే దాంపత్యం బాగుండాలి అంటే ప్రయత్నించి దాంపత్యాన్ని ప్రేమమయం చేసుకోవాలి. దాని అంతటదే బాగుంటుందనుకోవడం పొరపాటు.